ఫిక్స్డ్ వేతనం ఇవ్వడంతో పాటు తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఆశా వర్కర్లు ఆందోళనకు దిగారు. హన్మకొండలో ఎర్రబెల్లి దయాకర్ రావు ఇంటి ముట్టడికి ఆశా వర్కర్లు యత్నించారు. పోలీసులు అడ్డుకుని చెదరగొట్టారు. దీంతో ఆశా వర్కర్లు రోడ్డుపై బైఠాయించి ప్రభుత్వానికి, సీఎంకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వీరికి సిఐటియు నాయకులు మద్దతు తెలపగా రంగంలోకి దిగిన పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆశా వర్కర్లు ఆందోళన బాట పట్టారు. హన్మకొండలో ఎర్రబెల్లి దయాకర్ రావు ఇంటి ముట్టడికి కూడా యత్నించారు. పోలీసులు అడ్డుకుని వారిని చెదరగొట్టారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. Satish.
Sujatha, గ్రామాల్లో తమతో వెట్టిచాకిరీ చేస్తున్నటువంటి ప్రభుత్వం పనికి తగినటువంటి వేతనం ఇవ్వకుండా ఇబ్బందుల పాలు చేస్తుందంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆశా కార్యకర్తలు ఏఐటీయూ ఆధ్వర్యంలో ఆందోళన బాట పట్టారు. పబ్లిక్ గార్డెన్ నుంచి ర్యాలీగా వెళ్ళినటువంటి భారీ ర్యాలీగా వెళ్ళినటువంటి ఆశా కార్యకర్తలు మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు ఇల్లు ముట్టడికి ప్రయత్నించారు. ఆ క్రమంలో పోలీసులు అడ్డుకోవడంతో కొంత ఉద్రిక్తమైనటువంటి వాతావరణం నెలకొంది. వాళ్ళు పోలీసులు అడ్డుకోవడంతో రోడ్డు పైన బైఠాయించి ఆశా కార్యకర్తలు తమకు ప్రభుత్వానికి వ్యతిరేకంగా సీఎం కేసీఆర్ కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. తమకు రావాల్సినటువంటి న్యాయమైనటువంటి సమస్యలన్నీ పరిష్కరించాలంటూ కూడా డిమాండ్ చేశారు. మొత్తానికి తమ ప్రభుత్వం ఎప్పుడు ఇచ్చినటువంటి మాట నిలుపుకోకుండా ఆశా కార్యకర్తలు గొప్పగా చేస్తున్నామని చెప్పుకున్నటువంటి ప్రభుత్వం ఇప్పటికీ తమకు పనికి తగినటువంటి వేతనం ఇవ్వడం లేదు, అనేక ఇబ్బందులకు గురి చేస్తుంది, వేధింపులకు గురి చేస్తున్నారంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వెంటనే తమకు పర్మనెంట్ వేతనం ఇవ్వడంతో పాటుగా తమ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలని డిమాండ్ చేశారు. Sujatha.
Right, thank you Satish.